బక్రీద్ పండుగను ముస్లింలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు.
ఆంధ్ర ముస్లిం కళాశాల ప్రాంగణంలోని ఈద్గా వద్ద నిర్వహించిన ప్రత్యేక నమాజ్లో ఎమ్మెల్యే నసీర్ అహ్మద్తో పాటు మాజీ ఎమ్మెల్యేలు ముస్తఫా, నంబూరు సుబానీ, మస్తాన్ వలీ, ఇతర ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు. త్యాగం, అనురాగం, దానగుణాలను పెంపొందించే పండుగ బక్రీద్ అని ప్రముఖులు తెలిపారు.
الله أكبر، الله أكبر. إياك نعبد وإياك نستعين. خلق الإنسان من صلصال كالفخار. الله أكبر. سمع الله لمن حمده. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار.
ఈదుల్ అజా బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుతూ, బక్రీద్ పండుగ ప్రపంచ మానవాళి ప్రతి ఒక్కరికి కూడా శాంతిని, అహింసా మార్గంతో పాటు పేదవారికి ఆదుకునేటువంటి ఒక మంచి ఆలోచన కలిగించేటువంటి పండుగ బక్రీద్ పండుగ. సమాజంలో అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి ప్రజలను ఆదుకోవడానికి ఒక మంచి సంకల్పంతో బక్రీద్ పండుగను ముస్లింలందరూ కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నారు.
మరి బక్రీద్ పండగ అందరినీ సమానంగా కలుపుకొని అందరినీ మంచి చేయటం అనేది దీని ఇదనమాట. అంటే ఒక త్యాగానికి ప్రతిఫలంగా మరి ఆ రోజుల్లో మరి పిల్లవాడిని మరి కుర్బానీ చేయడానికి వెళ్ళినప్పుడు మరి అది మనం గొర్రెగా కుర్బానీ చేయడం జరిగింది. మరి దీనికి త్యాగానికి ప్రతిఫలం కాబట్టి అందరూ జీవితంలో ప్రతి ఒక్కరూ మంచిగా కలిసి మెలిసి ఉండటమే ఇది మానవ ధర్మంగా అయితే నేనైతే భావిస్తూ మరొకసారి బక్రీద్ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను.
ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా అన్ని సుఖ సంతాలతో బాగా జరగాలని వాళ్ళ జీవితాల్లో ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ, మరి ఆంధ్ర ముస్లిం కళాశాలలో కనీసం 30 సంవత్సరాల నుంచి ఈ సౌకర్యాలు అందిస్తున్నాం మేము. దాంతోపాటు కొంత గవర్నమెంట్ వారు కూడా మాకు సహకరిస్తున్నారు. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.